సుశీల మందు తాగి రచ్చ చేసినందుకు ప్రభావతి కోపడుతుంది. అప్పుడు మీనా ఇంకా వదిలేయమని అడుగుతుంది. అప్పుడు ప్రభావతి, నువ్వే చెప్పాలి నాకు నీతులు, నీ అమ్మమ్మ తాగుతాను అంటే ఆమ్లెట్ వేసుకుని వెళ్ళావు కదా, నీ బస్తీ అనుకుంటున్నావా, మీలాంటి అలగా జనం అనుకుంటున్నావా అంటుంది. దీంతో పల బాలు కలగజేసుకొని ఆపమంటాడు. దీంతో ప్రభావతి అతడిపైన కూడా సీరియస్ అవుతుంది. అంతేకాదు, ఈ ఇల్లు మంచిగా ఉండడం కోసం నేను ఇలాగే ఉంటాను, నచ్చితే ఉంటారు, నచ్చని వాళ్ళు వెళ్ళిపోతారు అని ఫైర్ అవుతుంది. ప్రభావతి మాటలకి బాలు, అందరు వెళ్ళిపోతే నువ్వు నీ కొడుకు నీ కొత్త కోడలు మాత్రమే ఉంటారా అని అంటాడు. దీంతో ప్రభావతి కోపంగా వెళ్ళిపోతుంది లోపలికి. ఆ తర్వాత సుశీల, దాన్ని కోపానికి కూడా అర్థం ఉందిలేరా, నేను అన్నీ తెలిసి కూడా అనుభవాన్ని పక్కన పెట్టి ప్రవర్తించాను, ఊర్లో కూడా పంట చేతికొచ్చింది కదా, నన్ను ఇంటికి పంపించేయండిరా అంటుంది. దీంతో బాలు వద్దు అంటాడు. అప్పుడు మీనా, అక్కడ మహారాణిలో ఉండే అమ్మమ్మ ఇక్కడ దాసిలాగా మాటలు పడాల్సిన అవసరం ఏముంది? దీంతో ఆమె వెళ్ళిపోవడానికి అందరూ ఒప్పుకుంటారు. దాని తర్వాత రవి తన ఫోన్లో శృతి ఫోటో చూస్తుండగా ఆమె ఫోన్ చేస్తుంది. అప్పుడు ఆమె ఉదయాన్నే నాకు ఎందుకు మెసేజ్ చేసావని అడుగుతుంది. అసలు నైట్ పడుకుంటేనే కదా అని బదులిస్తాడు రవి. రవి వంట రవిని వంట అబ్బాయి అంటుంది. అలా మాట్లాడుకున్న తర్వాత రవి, నిన్ను ఒకటి అడుగుతాను చెప్తావా అంటాడు. వాలంటైన్స్ డే లోపు బాయ్ ఫ్రెండ్ తీసుకుని వస్తా అన్నావు కదా అంటాడు. దీనికి శృతి అవును అంటుంది. అప్పటికి బాయ్ ఫ్రెండ్ వస్తాడు అని చెప్తుంది. దీంతో రవి చాలా బాగా డిసప్పాయింట్ అయిపోతాడు. ప్రభావతి సత్యం కూర్చుని ఉండగా మీనా వచ్చి మావయ్య గారు టిఫిన్ చేస్తారా అని అడుగుతుంది. అప్పుడు అప్పుడు అతను బాలు లేచాడా, వాడు కూడా వచ్చిన తర్వాత అందరం కలిసి తిందామని చెప్తాడు. దీంతో మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు వెనక్కి పిలిచిన ప్రభావతి, నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావేంటి, అసలు ఏ టిఫిన్ చేయాలని నన్ను అడిగావా, అంటే నాకు చెయ్యవా, నా కోడలు రోహిణి రోహిణి లేచాక తనకి ఏం ఏం టిఫిన్ ఇష్టమో అది చేసి పెట్టు అని బదులిస్తుంది ప్రభావతి మీనాతో. అప్పుడు మీనా కూడా ఎదురు సమాధానం చెప్తుంది. మీనా ఎదురు చెప్పడంతో ప్రభావతి, నీకు మంచి మర్యాద తెలీదా అని ప్రశ్నిస్తుంది. దీనికి ఆమె పెళ్ళైన దగ్గర నుంచి మర్యాద ఇస్తూనే ఉన్నాను అంటుంది. అప్పుడు సత్యం కూడా కలుగజేసుకుని, ఆ మర్యాదను నువ్వు కాపాడుకోవట్లేదు, నీ కోడలు నిన్ను మహారాణిలాగా పొద్దెక్కేలా, నీ కొత్త కోడలు మహారాణిలా పొద్దెక్కేలా పడుకుంటే చిన్న కోడలు అన్నీ చేసి పెట్టాలా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా, సంపాదించే కోడలు నీకు అంత ఇష్టమైతే నువ్వు చంకనేసుకుని తిరుగు అని ప్రభావతి పైన ఫైర్ అవుతాడు సత్యం. ప్రభావతి భర్తను ఏం చేస్తారని అడిగి అడక్క, నీ కొడుకు ఇంట్లో నుంచి లక్షలు పట్టుకుని పోయి కే పోయాడని కేసు పెడతాను, బాలుగడ సాక్ష్యం అని చెప్తాడు సత్యం. అప్పుడు నీ కొత్త కోడలు అన్ని చీ అని వెళ్ళిపోతుందని బెదిరించి వెళ్ళిపోతాడు సత్యం. తర్వాత ప్రభావతి షాక్లో ఉండగా బాలు వచ్చి ఏమైందని అడుగుతాడు. అప్పుడు నీ పెళ్ళం నన్ను లెక్క చేయట్లేదు, నా మాటకు ఎదురు చెప్తుంది, ఇంట్లో నుంచి బయటికి పంపేస్తా అని అంటుంది ప్రభావతి. దానికి బాలు, సరే నా వాటా డబ్బులు నీ కొడుకు మింగేశాడు, అవి కక్కించు, ఇప్పుడే తీసుకుని వెళ్ళిపోతాను అంటూ అంటాడు బాలు. తన షర్టు కనిపించడం లేదని బాలు రచ్చ చేస్తాడు. అంతేకాదు మనోజ్ వాళ్ళ రూమ్ కూడా డోర్ డోర్ కొడతాడు. దీంతో మీనా సత్యం ఆపుతారు. అనంతరం అందరం టిఫిన్ చేస్తుంటే ప్రభావతి వద్దంటుంది. ఇక ఫస్ట్ నైట్ తర్వాత మనోజ్ రోహిణి బయటకు వస్తారు. వాళ్ళకి ప్రభావతి వడ్డిస్తానంటుంది. ఇక పూరి తనకి ఇష్టం లేదని అందరి కోసం జ్యూస్ చేస్తానని వెళ్తుంది. తర్వాత మనోజును సత్యం బాలు టీజ్ చేస్తారు. తర్వాత రోహిణి జ్యూస్ తీసుకుని వస్తుంది. అది తాగిన అది తాగాక తాగిన తర్వాత ప్రభావతి మనోజ్ షాక్ అవుతారు. Thank you so much for watching. Please subscribe our channel.